తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, operation sindoor అసలు ఎంత అంటే చాలామంది భారతీయులు ఉద్విగ్నానికి లోనటువంటి సంఘటన.
సింధు
అర్ధరాత్రి 1:05 నుంచి 1:30 లోపు పూర్తిగా జరిగిపోయింది. అసలు యుద్ధం సర్జికల్ స్ట్రైక్ లాగా నిర్వహించారు.
అవును, అంతకు మించి
నిజమండి, అసలు సడన్ అటాక్ ఇది. కానీ ఏవైతే స్థావరాలు ఉన్నాయో ఉగ్రవాద స్థావరాలు, అటు పీఓకే దగ్గర కావచ్చు, pakisthan దగ్గరలో ఉన్నటువంటివి, వాటిని కూల్చేశారు, వాటిని ధ్వంసం చేశారు.
అవును
ఇక్కడ వరకు అందరూ ఏంటంటే 2 వారాల క్రితం జరిగిన సంఘటన అందరూ గుర్తు చేసుకున్నారు. ఆ పేరు ప్రధానంగా చాలా వరకు హైలైట్ అయిందండి. ఆ పేరు పెట్టడం కూడా అసలు ఎలా ఎంత బాగా ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయిపోయింది.
సింధు అని అవును
సింధూర్, operation sindoor అని అంటే ఆ తిలకం ఎంతమంది మహిళల అంటే 26 మందిని కావాలని మగవాళ్ళనే చంపారు, ఆడవాళ్ళని వదిలేసి మరి అక్కడ వాళ్ళు
అవును అవునండి. అందులో ఇంకొక ఒక మహిళని చంపమంటే నేను చంపను, మోడీకి చెప్పుకోపు అని కూడా
అని అన్నారని చెప్పి ఇప్పుడు మోడీకి చెప్పమన్నావు కదా, చెప్పాము, ఆ మోడీ ఈ విధంగా చేశాడంటూ గర్వంగా మాట్లాడుతారు ప్రతి ఒక్క భారతీయులు కూడా.
అవును
అయితే ఇది కేవలం భారత pakisthan యుద్ధంగా కాదు, భారతీయులు టెర్రరిస్టుల పైన ఈ విధంగా దాడి చేశారు, ఆకస్మిక దాడి కావచ్చు, ఇది సక్సెస్ అయిందని చెప్తూ ఉన్నారు. అయితే ఏమనిపించింది మీకు విన్నప్పుడు ఇవి ఇలాంటివి?
అవును. ఉన్న వాస్తవం మాట్లాడుకుంటే కొంతమందికి కోపాలు రావచ్చు, కొంతమందికి ఆనందం కూడా వస్తుందమ్మా. అంటే ఈ విజయం పూర్తిగా మాతృమూర్తిది, పూర్తిగా మాతృమూర్తిది. మొట్టమొదటి ఎప్పుడైతే వాళ్ళు పురుషులందరినీ కూడా చంపేసిన తర్వాత ఆమెతోను వెళ్ళి మోడీతో చెప్పుకో అనేటువంటి మాట బయటికి రావటం, అక్కడి నుంచే ప్రారంభం.
అవును,
ఆవిడ ధైర్యంగా ముందుకు రావటం, అక్కడి నుంచి ముందుకు వస్తే ప్రతి ఒక్క దాంట్లో కూడా స్త్రీ యొక్క పాత్ర చాలా బ్రహ్మాండంగా కనిపించింది ఇందులో.
అద్భుతం అసలు.
నాకైతే ఒకటి అనిపించిందండి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అంటారు. అంటే స్త్రీకు ఉన్నటువంటి శక్తి మరి ఎక్కడా కూడా లేదు. అంతటి సింహాసనం మీద అమ్మవారు కూర్చుని ఉంటుంది అన్నారు చూసారండి. ఆ ఇద్దరు కూడా ఆ సింహాసనం అధిష్ఠించారండి.
నిజంగా ఇద్దరు మహిళలు వాళ్ళ నాయకత్వంలోనే జరిగింది ఇదంతా.
ఆ ఇద్దరు కూడా శక్తి స్వరూపాలుగా మనం ఏనాడో బహుశా నేను కూడా పుట్టుండకపోవచ్చు, రాణి రుద్రమదేవి గారు అని చెప్పి, అలానే ఝాన్సీ లక్ష్మి గారు అని చెప్పి ఈ ఇద్దరిని మనం ఒకప్పుడు విన్నాం పేర్లు.
ఝాన్సీ లక్ష్మీబాయి గారు
బహుశా మనమైతే ఈ కళ్ళతో వాళ్ళని చూసింది లేదు.
పాఠాల్లో వారి గురించి
అంతే. ఈ కళ్ళతో వాళ్ళకి చూసింది లేదు, ఆ రూపాలలో వచ్చారమ్మ ఇద్దరు కూడా.
అవును.
శక్తి స్వరూపిణి అంటానికి ప్రధానం అంటే మనమేదో వాళ్ళని గొప్పగా మాట్లాడట్లేదమ్మా, ఎంత మాట్లాడినా తక్కువే.
నిజం.
ఎందుకంటే మనకు తెలిసి స్త్రీ అంటే ఇంట్లో భర్తకి, మామగారికి, అత్తగారికి, పిల్లలకి అందరికీ సేవ చేస్తూ ఉంటారు.
అవును.
అటువంటి స్త్రీమూర్తి వాళ్ళ దేశానికి గర్వకారణంగా, దేశం ఇవాళ బాగుంది, చక్కగా ప్రశాంతంగా ఉంది. ఎవరైతే కనుక అనవసరమైనటువంటి వాగ్యుద్ధానికి దిగారో వాళ్ళకి చేతులతో సమాధానం చెప్పగలిగినటువంటి సామర్థ్యం కేవలం స్త్రీకి మాత్రమే అపూర్వమైన గౌరవం దక్కిందని నేను అనుకుంటున్నానమ్మా.
నిజం. సోఫియా ఖురేషి గారు, వ్యోమికా సింగ్ గారు, వీళ్ళిద్దరు అసలు అందరూ ఆశ్చర్యపోయాం.
ఆ పేర్లు కూడా చాలా,
మొదటగా పేరు విన్నప్పుడు operation sindoor అని వినగానే అలా అనుకున్నాము.
సింధూర్ అంటేనే కాషాయం, మరి అక్కడ మొత్తం అదే కనిపించింది కదమ్మా.
నిజం. అవును.
ఎప్పుడూ కూడా భగవంతుడు ఉపేక్షిస్తాడు. ఇప్పుడు నాకు తెలిసి మోడీ గారంటే ఆంజనేయ స్వామి వారి స్వరూపం మనం అనుకోవచ్చు. ఆయన ఆలోచన కానివ్వండి, లంకకి రాముడు వెళ్ళడానికి వీలుగా వారధి ఎలా అయితే కట్టారో ఇక్కడ ఆ వారధిని తీసేశారు ఎటు కాకుండా. అది కూడా మన ఎవ్వరికీ ఊహకు అందలేదండి.
నిజం. ఎవరు అనుకోలేదు.
ఆయన అపర చాణక్యుడు. అసలు స్త్రీకి ఈ యొక్క విషయాన్ని మొత్తం కూడా పట్టం కడితే వాళ్ళు ఎలా చేస్తారని మనకు భయం ఉంటుంది, ఎలా చేస్తారని. కానీ ఆయనకి ఎంత ధైర్యం ఉంటే, వాళ్ళ మీద ఎంత నమ్మకం ఉంటే వాళ్ళు వదిలేశారండి.
నిజం.
ఆ నమ్మకాన్ని వాళ్ళు ఏమాత్రం ఇంత కూడా వమ్ము చేసుకోకుండా పదింతలు కాపాడుకొని దేశానికి గర్వకారణంగా ఆ ఇద్దరు బిడ్డలు నిలిచారమ్మా. అది ఎంత చెప్పుకున్నా మనకైతే తక్కువే. మనం ఒకటికి 100 సార్లు ఇదే మాట చెప్పుకోవచ్చు. మరొక్కసారి ఈ భారతదేశంలో గడిచిన కాలం తీసేస్తే ఈ కాలంలో ఈ సమయంలో మనం కళ్ళతోటి చూసినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి కానీ రుద్రమ్మదేవి ఇద్దరు ఉన్నారంటే వారిద్దరే అనేటువంటి విషయం మనం తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శక్తి అనేటువంటిది లేనిదే ఏది పని చేయదు. పురుషుడు ఎంతటి గొప్పవాడైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, తోడు అనేటువంటిది శక్తి. మనకు దీని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుంటే లలితా సహస్రనామంలో కొన్ని కొన్ని శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు కానీ ఒక్కసారి మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఈ ఇద్దరు మాతృమూర్తులు చేసింది ఏదైతే ఉందో ఆ వాళ్ళిద్దరిది ఆ శ్లోకాన్ని ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలిస్తే ఆశ్చర్యపోవచ్చు మనం. దైవం మానుష రూపం కూడా అనేటువంటిది కూడా అమ్మవారు అంటే శక్తి ఏ క్షణంలో ఏ రూపాన్ని అవతరించి వస్తారనేటువంటి విషయం ఎవరికి తెలియదు.
అవును. నిజం.
మామూలుగా గట్టిగా అరిస్తేనే ఆడవాళ్ళు కాస్త ఇదైపోతారు, కృంగిపోతారు, గబిక్కిన ఫీల్ అయ్యి బాధపడిపోతూ ఉంటారు.
భయపడతారు. అవును.
అటువంటిది అంత స్థాయిని ఎదుర్కొని అంతమందిని నిలబెట్టి మొత్తం పూర్తి చేసేశారు అంటే అది సామాన్యమైన విషయం అయితే కాదమ్మా. ఇక్కడ కూర్చొని మీరు నేను ఏసీ గదిలో మాట్లాడుకోవడం కాదు, మనలాంటి వాళ్ళైతే నిజంగా అక్కడికి వెళ్ళి చూడలేరమ్మా, ఆ ప్రాంతాల్లో కూడా ఉండలేరు.
మీరు ఇక్కడ అందులో నిజం.
కాకపోతే ఏంటంటే నేను కొంతమందికి ఇప్పుడు దీని ద్వారా చెప్పగలిగేది ఏమిటంటే మేము చేస్తున్నది మిమ్మల్ని కూడా చేయమని చెప్పేది.
ఈ జరిగేటువంటిది పూర్తిగా మన భారతావని అనేటువంటిది ఉద్విగ్నంగా నిలబడటానికి వాళ్ళు చేసేటువంటి అనేక ప్రయత్నాలు వాళ్ళు ప్రాణాలకు తెగించి చేస్తున్నారు.
చేస్తారు.
మన బ్రతుకులకి ఏనాడు మనం పని చేయలేం. ఎంతసేపటికి మనం బాగుండటం కోసం ఎదుటి హింసిస్తాం మినహాయిస్తే అలా చేయలేం.
అదే చూస్తాం.
కనీసం ఇంట్లో హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే అది వాళ్ళకి ఇంకా శక్తి ఇస్తుందమ్మా, ధైర్యం.
ఓ
విప్రోత్తముల కంటే నా తోటి పురోహితులందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇది పూర్తవుతుంది త్వరలో, ఖచ్చితంగా మంచి స్థితికి వస్తాం. దీనికి వాళ్ళందరికీ బలం రావడానికి అప్రతిరథ సూక్తం అనేటువంటిది, తర్వాత మన్యు సూక్త పారాయణ, రుద్రం, చండీలో అథర్వ శీర్షం అనేటువంటిది మన వైదిక సోదరులందరూ కూడా రోజు దేశక్షేమాన్ని కాంక్షించి చేయగలరు అని ప్రార్థిస్తున్నాను. సర్వజనాలందరూ కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసమ్మ పారాయణ చేస్తే ఒక మిరాకిల్ లాగా మొత్తం జరుగుతుంది.
జరుగుతుంది.
శక్తి ప్రతిదానికి మనం చేసేటువంటి దానికి శారీరకంగా మనం కష్టపడుతున్నాం.
వారికి ధైర్యం వస్తుంది.
ఆ శారీరక శక్తి మన దగ్గర తరిగిపోకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు కావాలంటే దానికి మంత్రబలం అవసరం.
అవసరం.
ఇప్పటివరకు చేసింది నిజంగా చాలా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం, కానీ మనం చాలా తక్కువగా చూస్తున్నాం. అది బాధగా ఉంది. ఎందువల్లనంటే అఘోరీ గురించి ఎంత విశృంఖల విజృంభణం చేశారో ఆ రకంగా ఈ ఆడపిల్లల గురించి చేయలేకపోతున్నారు.
ఇంకా తెలియాలి వీళ్ళ గురించి కూడా అందరికి.
అంటే చేసిన సర్జికల్ అనేటువంటిది ఎంత అద్భుతంగా చేశారు, ఇద్దరు ఆడవాళ్ళు కలిసి ఎంత ధైర్య సాహసాన్ని ప్రదర్శన చేశారనేటువంటి విషయం అన్ని మీడియాలో రావట్లా.
చూపిస్తారు.
అది బాధగా ఉంది నాకు. ఏదో అక్కర్లేని విషయాలు, సంబంధం లేని విషయాలు, అంటే ఏ ఒక్క మనిషికి ఉపయోగం లేదన్న విషయాలు మాత్రం లక్షల మందికి చూపిస్తున్నారు, కోట్ల మంది.
అనవసరమైన వార్త.
కానీ ఇది ప్రపంచానికి అవసరం అమ్మా. ప్రతి స్త్రీ చూడవలసింది, తెలుసుకోవాల్సింది. ఆ రకంగా ధైర్యాన్ని పెంచుకొని ముందుకు అడిగేస్తే భారతదేశం వైపు కన్నెత్తి చూడగలిగిన శక్తి ఎవరికీ ఉండదు. అంతకన్నా ముందు ఏ ఒక్క ఇంట్లో ఉండేటువంటి స్త్రీని తన భర్త ఒక మాట దానికి కూడా ధైర్యం చేయడు, వామ్మో అని. అంటే ఆ ధైర్యం వాళ్ళకు ఉందమ్మా. కాకపోతే అంటే ఏదో ఒక చిన్న విషయం వలన మనోధైర్యాన్ని కోల్పోతున్నారు అంతే.
కోల్పోతారు.
ఆ ధైర్యాన్ని ప్రతి స్త్రీ తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా ఎక్కడా కూడా స్త్రీ మీద అఘాయిత్యం అనేటువంటిది జరగదమ్మా. వాళ్ళిద్దరు నిరూపిస్తున్నారు దేనికైనా స్త్రీ సాధకురాలే. కాకపోతే అంటే మన మనోధైర్యాన్ని మనం కోల్పోతున్నాము. మన మనోధైర్యాన్ని మనం కనుక నిలబెట్టుకోగలిగితే మనకు మించినటువంటి శక్తి ప్రపంచంలో లేదు, మన వైపు కన్నెత్తి చూసేటువంటి శక్తి ఎవరికీ లేదు అని వాళ్ళు నిరూపించారు. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని ప్రతి స్త్రీ, నేనేదో వంటింట్లో ఉన్న అన్ని ఆయుధాలు ఇంకెక్కడ ఉండవు, వంటింట్లో ఉన్న ఆయుధాలు ఇంకా ఎక్కడ ఉండవు.
పెట్టుకోవాలి. అవును.
కాబట్టి ప్రతిదీ కూడా ఒక విధానంలో తీసుకొని నిన్ను నువ్వు మానసిక స్థైర్యాన్ని కోల్పోకుండా మనోధైర్యాన్ని కనుక నిలబెట్టుకోగలిగితే ప్రపంచం మొత్తాన్ని నిలబెట్టగల శక్తి స్త్రీకి ఉన్నది అనేటువంటిది మరొక్కసారి ఏనాడో పూర్వకాలంలో దశాబ్దాల క్రితమో శతాబ్దాల క్రితమో ఎవరో చేశారు, మనం చదవటం కాదండి, ఇప్పుడు మనం చూసాం.
ఈ చూసిన దాన్ని మనం నిజమని నమ్మాలి, విన్నది మనం నిజమని నమ్ముతామో నమ్మమో మనకు తెలియదు.
అవును.
చూసిన దాన్ని నిజమని నమ్మి దీని గురించి 100 మంది మాట్లాడుకునే రీతిలో తీసుకురావాలమ్మా. ఎందువల్లంటే నాకు ఇవాళ మీరు అడిగారు, సంతోషం. కానీ గత 4-5 రోజులుగా, కదా ఒక వారం రోజులుగా ఇంత యుద్ధాలు జరుగుతున్నాయి. మొన్న ఇద్దరు ఆడవాళ్ళు ఎంతగానో ధైర్య సాహసోపేతాలను ప్రదర్శన చేశారు. వాళ్ళకి ఇచ్చిన బాధ్యతల్ని చక్కగా కర్తవ్యాన్ని అంతఃకరణ శుద్ధితో నెరవేర్చారు.
సమర్థవంతంగా.
ఆ విషయం గురించి మీడియాలో ఎందుకు రాలేకపోతుంది, దాని గురించి జనాలు ఎందుకు మాట్లాడుకోలేకపోతున్నారు అనేటువంటిది నాకు మాత్రం బాగా లోపల ఉంది. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే వాళ్ళని చూసి మనం కూడా ధైర్యం తెచ్చుకొని మనం ఏం చేయగలం అంటే, మనం ఇప్పుడు ప్రత్యేకంగా పరిగెత్తుకుంటే చేయగలిగేది ఏం లేదు. హనుమాన్ చాలీసా వాళ్ళకి ఇంకాస్త ధైర్యాన్ని శక్తిని ఇవ్వగలిగేది హనుమాన్ చాలీసా.
ధైర్యం వస్తుంది.
కాబట్టి అది మీరు చేయగలిగితే మిగిలినటువంటి మంత్రప్రయోగాల ద్వారా మేము ప్రయత్నం చేస్తాము. తద్వారా మన భారతదేశంలో ఎవరైతే వచ్చినో ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అనేటువంటి మాట వచ్చిందో ఇంకొక మనిషి అటువంటి మాట మాట్లాడటానికి భయపడేలా ఈ విధానం నడుస్తుంది. ఆ ఇద్దరు స్త్రీల వలన కేవలం దాన్ని పెంచాలి, వాళ్ళ శక్తిని ఇంకా 10 మందికి తెలియజేసే ప్రయత్నం మనం కూడా చేయాలి. తద్వారా స్త్రీ అనేటువంటిది సామాన్యమైనటువంటిది కాదు. స్త్రీ అనే అక్షరంలో దాగున్నటువంటి శక్తి ప్రపంచాన్ని శాసిస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేయాలమ్మా. ఆల్రెడీ వాళ్ళు తెలియజేశారు, కానీ మన మేధస్సుకి తెలియట్లా.
ఇంకాస్త.
దాని గురించి మాట్లాడుకొని వాళ్ళ గురించి మనం ఏదైనా తపన పడి ఏదైనా చేద్దామని ఆలోచన రావట్లా. ఎందువలన తిన్నామా, పడుకున్నామా, లేచామా, ఈ మూడే మనకు. నాలుగో విషయం ఎవరి గురించి మనం ఆలోచించుకోవట్లా. వాళ్ళు అలానే ఉంటే మన బ్రతుకులేంటి,
నిజం.
ఇది ఒక్కటే మనం గమనించాలమ్మా. బోర్డర్లో చలికి, ఎండకి, వర్షానికి అన్నిట్లకి అలానే ఉండి వివాహమైనా సరే భార్య బిడ్డలందరినీ వదిలేసేసి ఉంటారో పోతారో తెలియకపోయినా సరే ఆ వీరమాతలు ఆ పిల్లల్ని కని అట్లా వదిలేస్తున్నారు దేశం మీదకి, దేశం రక్షణ కోసం అని చెప్పి.
త్యాగం చేస్తారు.
వాళ్ళందరూ అలా వదలకపోతే మన బ్రతుకులేంటి?
నిజం.
అటువంటి వాళ్ళకి మనం ఎలాంటి సహకారం చేయగలం? మనం వెళ్ళి శారీరకంగా ఏం చేయలేకపోవచ్చు, కానీ శక్తివంతంగా భగవదారాధన వాళ్ళందరికీ పూర్ణ ఆయుర్దాయం ఇమ్మని. అంటే శక్తి అని అంటే వాళ్ళు ఏదో ఇంకా ఇచ్చేయాలి కాదు, పూర్ణ ఆయుర్దాయం వాళ్ళకి ఇమ్మని చెప్పి మనం కోరుకోవాలమ్మా.
అవును, అది మనం చేయగలిగేది.
అంటే అటువంటి వాళ్ళు అర్ధాయిస్తే వెళ్ళిపోతూ ఉంటే క్రమేపీ క్రమేపీ అందులోకి వెళ్ళటానికి కూడా భయపడతారు జనాలు. కానీ పూర్ణ ఆయుర్దాయం వాళ్ళకి ఇవ్వాలి మనం కోరుకొని చక్కటి ఆయుష్ ఆరోగ్యం ఈ రెండు ఉంటే ఏదైనా చేసుకోవచ్చు. ఆ రెండు వాళ్ళకి పరిపూర్ణంగా రావాలి.
అవును,
మనం చేయాల్సినటువంటి ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చాలీసా పారాయణ రోజు ఒక్కసారైనా చేసుకోవటం మొదలు పెడితే ఆ శక్తి అనేటువంటిది మిలిటరీలో ఉండేటువంటిది అన్నదమ్ములు వాళ్ళ వల్లనే మనం ఇక్కడ బ్రతుకుతున్నాం.
పాటించాలి. నిజం.
కాబట్టి వాళ్ళకి చక్కటి ఆయుష్ ఆరోగ్యం వస్తే కొన్ని వందల సంవత్సరాల పాటు అక్కడ ఉంది మనల్ని అందరినీ చాలా కాపాడతారమ్మా.
రక్షిస్తారు.
ఇదైతే నేను గట్టిగా చెప్పగలుగుతాను.
చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలండి.